దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
సదాశివసమారంభాం శ్రీకంఠాచార్యమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం.
ఆవిడ ముందు.
భక్త మహాశయుల విజ్ఞప్తి, మన యొక్క akividu గ్రామంలో జవహరపేటలో వేంచేసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి సమేత మార్కండేయ స్వామి వారి యొక్క పరివార దేవతా క్షేత్రమునందున పరిసర ప్రాంతంలో ఆలయ ప్రాంగణంలో ఈ యొక్క ఉత్తర భాగంలో నుండి కాలభైరవుడికి నూతనంగా ఆలయం నిర్మించి ఆ యొక్క కాలభైరవుడు శిఖర ప్రతిష్టా కార్యక్రమాలు కొప్పరపూడి వాస్తవ్యులైనటువంటి నంద్యాల లక్ష్మీ సీతారామయ్య శ్రీమతి శ్యామలా దంపతుల యొక్క వారి యొక్క కుమార్తె, అదేవిధంగా కుమార్తెల నుండి శృతి కమల్ మరియు అల్లుడు గారైనటువంటి పవన్ కుమార్ యొక్క దంపతుల చేత ఈ యొక్క kalabairava శిఖర ప్రతిష్టా కార్యక్రమాలు నిన్న సజ్జస్కాల ప్రతిష్టా కార్యక్రమాలు నిన్న సాయంకాలం నుంచి ప్రారంభం చేసి విఘ్నేశ్వర పూజ, పుణ్యావాచనము, పంచగవ్యము, అదేవిధంగా అంకురారోపణ, మృత్సంహన, అగ్నిప్రతిష్టాపన, వాస్తు పూజ, జలాదివాసము, ధాన్యాదివాసము, పుష్పాదివాసము, పంచశయ్యాదివాసము, అంగ ప్రత్యంగ కళాహోమాలు కార్యక్రమాలు నిన్న రాత్రి ముగించుకుని మళ్ళా ప్రాతకాలాన్నే ఈ యొక్క విఘ్నేశ్వర పూజ, పుణ్యావాచనము, పంచగవ్యము అనంతరము ఆ యొక్క యంత్రస్థాపన, గత్తన్యాసం, పీఠపూజ, రత్నన్యాసము చేసి సుముహూర్తానికి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషములకు యంత్రస్థాపన అనంతరం బింబస్థాపన కార్యక్రమం చేయడం జరిగింది. కాబట్టి అదేవిధంగా శిఖరస్థాపన కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఆ యొక్క భగవంతుడి యొక్క అనుగ్రహం మా కుప్పరముడి వాస్తవ్యులు లంజా నంజా లక్ష్మీ సీతారామ యొక్క దంపతుల యొక్క వారి ఆశీస్సులు ఎల్లవేళలా భగవంతుడు వారికి ఆయుర ఆరోగ్యాలు కల్పించి అదేవిధంగా హితోధికంగా ఈ కాలభైరవుడి యొక్క ప్రతిష్టా కార్యక్రమాలు స్వామివారి అనుగ్రహం, సద్గురు గరదచ్చిదానంద స్వామీజీ వారి యొక్క అనుగ్రహం, దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారి యొక్క అనుగ్రహం, మాతా జయలక్ష్మీ మాత యొక్క అనుగ్రహం ఎల్లవేళలా వారి మీద వర్షించాలని కోరుకుంటూ వారికి ఆయుర ఆరోగ్యాలు కల్పించాలని కోరుకుంటూ ఇదే విధంగా శతాధిక ఆశీర్వచనాలు కల్పిస్తూ ఉన్నాం. హరి ఓం.
ఈశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు రాజరాజేశ్వరి సహిత మార్కండేశ్వర స్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణంలో శ్రీ లక్ష్మీ సీతారామయ్య గారు వారి శ్యామల దంపతులు కాలభైరవుడి యొక్క వటుక కాలభైరవుడి యొక్క విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం చేయడం జరిగింది.
శ్యామల దంపతులు.
ప్రతి శివాలయంలో కూడా కాలభైరవుడు అనేటువంటిది తప్పనిసరిగా ఉండాలి. ముందు కాలభైరవ దర్శనం తర్వాతే శివ దర్శనం అనేటువంటి ప్రాముఖ్యత వహిస్తుంది. అటువంటి ఈ శివాలయంలో కాలభైరవుడిని ప్రతిష్ఠ చేయడంతో ఈ క్షేత్రానికి పరిపూర్ణత అనేటువంటిది సిద్ధించిందని ఆశిస్తూ కాలభైరవుడి యొక్క అనుగ్రహము, రాజరాజేశ్వరి సహిత మార్కండేశ్వర స్వామి యొక్క అనుగ్రహము వారికి వారి కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా వర్షించాలని కోరుకుంటూ శతమానం భవతి శతాయుష్ పురుష ఆయుష్ేంద్రియ ప్రతిష్ఠితి అని చెప్పి వారి శతకాలాలు వసంతాలు పూర్తి చేసుకోవాలని మనఃపూర్వకంగా కోరుకుంటున్నాను.